ఏకాదశి అని పేరు ఉందని పురాణ కథ కూడా ఉంది. మహాభారత కాలంలో భీముడు తప్ప మిగిలిన వారందరూ ఏకాదశి వ్రతాలు పాటించేవారంట. అయితే భీముడికి మాత్రం ఆకలి నియంత్రించుకోవడం చాలా కష్టం అవడంతో అన్ని ఏకాదశులు ఉపవాసం ఉండలేకపోయాడు. దీనిపై చింతించిన భీముడు వ్యాస మహర్షిని ఆశ్రయించి ఏకాదశి వ్రతాల పుణ్యాన్ని ఎలా పొందగలను ఉపాయం చెప్పమని కోరుతాడు. అప్పుడు వ్యాస మహర్షి ఏం చెప్తాడంటే భీముడికి నిర్జల ఏకాదశి గురించి వివరించి ఈ ఒక్క ఏకాదశి నాడు కఠినంగా ఉపవాసం పాటిస్తే సంవత్సరం అంతా వచ్చి అన్ని ఏకాదశులు చేసిన పుణ్యం లభిస్తుంది అని తెలిపాడంట. అప్పుడు వ్యాస మహర్షి సూచన మేరకు భీముడు ఏం చేస్తాడంటే ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి దాని ఫలాన్ని పొందాడు. ఆనాటి నుంచి ఈ ఏకాదశికి భీమసేన ఏకాదశి అని పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ నిర్జల ఏకాదశి కేవలం ఉపవాస దీక్ష మాత్రమే కాదు, భక్తి శ్రద్ధలకు, ఆత్మ నియంత్రణకు, ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతీక అని చెప్తారు. ఈ పవిత్రమైన రోజున వ్రతాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుందాం.